ఓం మహాగణపతే నమః. జూన్ 6వ తేదీ నుంచి జూలై 28వ తేదీ వరకు మనకు ఒక ముఖ్యమైనటువంటి గ్రహ సంచారం అనేది జరుగుతుంది. అది కుజుడు మరియు కేతువు ఈ రెండు గ్రహాలు మనకు సింహరాశిలో కలయిక అనేది ఏర్పడుతుంది. రెండు గ్రహాల యొక్క సంచారము మనకు సింహరాశిలో ఉంటుంది. అయితే కుజుడు అగ్నితత్వానికి సంబంధించినటువంటి గ్రహము, అదేవిధంగా కేతువు కూడా అగ్నితత్వానికి సంబంధించినటువంటి గ్రహము. ఈ రెండు గ్రహాలు అగ్నితత్వ రాశి అయినటువంటి సింహరాశిలో మనకు సంచారం అనేది జరుగుతుంది. కాబట్టి ఇది ద్వాదశ రాశుల వారికి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రభావాలను, ఫలితాలను చూపిస్తుంది. ఈ వీడియోలో మనము ఆ ఫలితాలు ఏంటివి అనేవి చూద్దాము. ముఖ్యంగా శనివత్ రాహు, కుజవత్ కేతువు అని కూడా అంటారు. అంటే ఇప్పుడు కుజుడు కేతువు రెండు గ్రహాలు కలయిక అనేది చాలా అధికమైనటువంటి ప్రభావం చూపిస్తుంది. అది కూడా అగ్నితత్వానికి సంబంధించినటువంటి ప్రభావం కాబట్టి దీనివల్ల ఏవి ఉత్తమమైనటువంటి ఫలితాలు మనకు కలుగుతున్నాయి, అదేవిధంగా ఎటువంటి జాగ్రత్తలు మనం తీసుకోవాలి, తద్వారా మంచి ఫలితాలు మనము ఈ యొక్క కలయిక వల్ల పొందవచ్చో చూద్దాం. తులారాశి వారికి మనం చూసినట్టయితే ఏదైతే మనం జూన్ 6వ తేదీ నుంచి జూలై 28వ తేదీ వరకు ఉన్నటువంటి కేతు, కుజ ఈ రెండు గ్రహాల యొక్క కలయిక సింహరాశిలో ఏ విధంగా ఉందో మనం తులారాశి వారికి ఒకసారి గమనించినట్టయితే వీరికి 11వ భావంలో అంటే లాభస్థానంలో ఈ యొక్క కాంబినేషన్ అనేది ఉంటుంది. అయితే లాభస్థానంలో ఈ రెండు సంబంధించినటువంటి మనకు తులారాశికి ఈ రెండు అగ్నితత్వ సంబంధించినటువంటి గ్రహాల యొక్క కలయిక అనేది వీరికి చక్కటి ఫలితాలను కలగజేస్తుంది. తులారాశికి రెండవ అధిపతి అదేవిధంగా సప్తమాధిపతి అయినటువంటి కుజుడు మనకు లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు. కేతు కూడా కుజునిలాగా వ్యవహరిస్తాడు. అదేవిధంగా మనకు శనివత్ రాహు, కుజవత్ కేతువు అని అంటుంటాము. కాబట్టి మనకు కేతువు కూడా కుజుని లాగా వ్యవహరించేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి కుటుంబానికి సంబంధించినటువంటి విషయాల్లో చాలా చక్కటి ఫలితాలు మనకు తులారాశి వారికి కలుగుతాయి. అదేవిధంగా ధనానికి సంబంధించినటువంటి విషయాల్లో కూడా చాలా చక్కటి ఫలితాలు మనకు తులారాశి వారికి వస్తాయి. ధనలాభం అనేది తప్పకుండా కలుగుతుంది. కార్యసిద్ధి అనేది ఉంటుంది. అదేవిధంగా భూములకు, స్థలాలకు సంబంధించినటువంటి విషయాల్లో చాలా చక్కటి ఫలితాలు మనకు తులారాశి వారికి కనిపిస్తున్నాయి. అదేవిధంగా వివాహం కాని వారికి, వివాహ ప్రయత్నాలు చూస్తున్న వారికి కూడా వివాహ ప్రయత్నాలు కలిగేటటువంటి అవకాశాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. అయితే ఓవరాల్గా చూసినట్టయితే వ్యాపారంలో కూడా చాలా చక్కటి ఫలితాలే మనకు అధికంగా తులారాశి వారికి గోచరిస్తున్నాయి. ఇక చూసినట్టయితే మీకు స్నేహితుల వల్ల కూడా మీకు మంచి ఫలితాలు కలిగేటటువంటి అవకాశాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. ఇక చూసినట్టయితే అయితే ముఖ్యంగా మీకు ఈ రెండు గ్రహాలు అనుకూలమైనటువంటి ఫలితాలే కనిపిస్తున్నాయి. లాభస్థానంలో సంచారం చేయడం వల్ల గోచార రీత్యా వీరి యొక్క ఫలితాలు అనేవి తులారాశి వారికి చాలా చక్కటి ఫలితాలే కలిగజేస్తాయి. అయితే ఆ అగ్నితత్వానికి సంబంధించినటువంటి రెండు గ్రహాలు కాబట్టి స్నేహితుల విషయంలో, అదేవిధంగా నెట్వర్కింగ్ విషయంలో, పరిచయాలకు సంబంధించినటువంటి విషయాల్లో అగ్రెసివ్గా ఉండకండి, అనాలోచితంగా ఉండకండి. బాగా ఆలోచించి ఏదైనా నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తే నిర్ణయాలు తీసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. స్నేహితులతో ముఖ్యంగా ప్రేమగా ప్రేమభావంతో మెలగండి. తద్వారా చక్కటి ఫలితాలు అనేవి తులారాశి వారికి కలుగుతాయి. అదేవిధంగా మీ యొక్క మాట తీరులో కూడా మంచి కమాండింగు, కాన్ఫిడెన్సు వచ్చేటటువంటి అవకాశాలు మనకు అధికంగా కనిపిస్తున్నాయి. తద్వారా చక్కటి ఫలితాలు కూడా మీరు పనిచేసే చోట కానీ, మీరు ఏదైతే వ్యాపారం చేస్తున్నా కూడా అక్కడ చక్కటి ఫలితాలు కూడా కలిగే అవకాశాలు మనకు ఈ యొక్క కాంబినేషన్స్ వల్ల తులారాశి వారికి కలుగుతాయి. అయితే మనకు ఇది ఈ అగ్నితత్వానికి సంబంధించినటువంటి రెండు గ్రహాలు కుజుడు అదేవిధంగా కేతు సింహరాశిలో ఉండడం వల్ల కలిగేటటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి మనం చేసుకోవాల్సినటువంటి పరిహారాలు కనుక చూసినట్టయితే కుజునికి ముఖ్యంగా ప్రతిరోజు లేదా మంగళవారము 108 సార్లు కుజ బీజ మంత్రము పఠించడం వల్ల చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఓం క్రాం క్రీం క్రౌం సహ భౌమాయ నమః అనేటటువంటి మంత్రాన్ని జపించడం వల్ల మీకు ఏదైతే కుజుని వల్ల కలుగుతున్నటువంటి ప్రతికూల ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా మంగళవారము ఫాస్టింగ్ ఉపవాసం చేయడం వల్ల కూడా మీకు ఈ యొక్క కాంబినేషన్ వల్ల కలుగుతున్నటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠనం, ఎవరైతే హనుమంతుని భక్తులు ఉంటారో మీ హనుమంతుని కూడా ఆంజనేయ స్వామిని మీరు పూజించడం వల్ల, హనుమాన్ చాలీసా పఠించడం వల్ల కూడా చక్కటి ఫలితాలు అనేవి ఈ యొక్క కాంబినేషన్స్ వల్ల కలుగుతాయి. అంతేకాకుండా కేతు మంత్రం, ఎందువల్లంటే రెండు అగ్నితత్వానికి సంబంధించినటువంటి గ్రహాల యొక్క కలయిక జరుగుతుంది కాబట్టి కేతు బీజ మంత్రం కూడా ఓం శ్రాం శ్రీం శ్రౌం సహా కేతవే నమః అనేటటువంటి బీజ మంత్రాన్ని కూడా పఠించుకోవడం వల్ల చక్కని ఫలితాలు కలుగుతాయి. మంగళవారం కానీ శనివారం కానీ 108 సార్లు పఠించుకోవడం వల్ల కేతు వల్ల కలిగేటటువంటి ఏదైతే చిన్న చిన్న తగాదాలు కానీ, గాయాలు కానీ, ప్రమాదాలు కానీ ఏదైతే ఉన్నాయో అవి కూడా కలగకుండా మంచి ఫలితాలు కలిగేటటువంటి అవకాశాలు కేతుగ్రహం వల్ల ఈ యొక్క మంత్ర పఠనం వల్ల కలిగే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ముఖ్యంగా కేతు యొక్క కేతు మన గణేశుడు, అదేవిధంగా వినాయకుడు కారకత్వం వహిస్తాడు. కేతు యొక్క లార్డ్ అంటే కేతు గ్రహాధిపతి వినాయకుడు కాబట్టి ఆ వినాయకుడిని పూజించడం వల్ల, గణేషుని పూజించడం వల్ల కూడా మీకు చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు మనకు కలుగుతాయి. గణపతి హోమం లాంటి పూజలు చేయించుకున్నా కూడా చక్కటి ఫలితాలు అనేవి ఈ యొక్క ఏదైతే మన సంచారం వల్ల కలుగుతాయి. ఇవి స్థూలంగా ఈ రెండు అగ్నితత్వ గ్రహాలు మనకు అగ్నితత్వ రాశుల కలయిక వల్ల కలిగేటటువంటి ఫలితాలు. మరొక వీడియోలో మరొక మంచి విషయంతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.